హర హర మహాదేవ్. నైమిశారణ్యంలో మరొక రోజు మీకు మంచి అద్భుతమైన దేవాలయం చూపించడానికి వచ్చేసాను. వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోతుంది. ఇదిగోండి, ఈరోజు భూతనాథేశ్వర దేవాలయం మీకు చూపించడానికి తీసుకెళ్తున్నాను. మార్గం మధ్యలో ఈ ఆవులు, అక్కడక్కడ నెమళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ పచ్చటి వాతావరణం నైమిశారణ్యం వదిలి వెళ్ళాలంటే మనసు రాకుండా చేస్తుంది. ఈ భూతనాథేశ్వర దేవాలయం గోమతి నదికి ఆనుకొని ఉంటుంది. చూసారా, శివాలయానికి వెళ్తుంటే నందీశ్వరుడు మనకు స్వాగతం పలుకుతున్నాడు. ఇదిగోండి, ఆలయం యొక్క వివరాలు తెలిపే నేమ్ బోర్డు ఇది. ఈ తక్కువ మెట్ల మీద పైకి వెళ్తే స్వామివారి దేవాలయం. నందివర్ధనం పూల చెట్టు ఎంత అందంగా ఉందో చూసారా. ఇలా మనం ఆలయంలోకి ప్రవేశించామో లేదో వాతావరణం అంతా చాలా ప్లెజెంట్గా మారింది. ఆలయం చిన్నదైనా ఆధ్యాత్మికత మాత్రం చాలా ఉన్నతంగా ఉంటుంది. అయితే ఈ ఆలయంలో రెండు నందులు చూడొచ్చు మనం. చూసారా, సాక్షాత్తు భూతనాథేశ్వరుడు ఎంతో అద్భుతంగా. ఈ ఆలయం ఎంత చిన్నదైనప్పటికీ ఆ లోపలికి వెళ్తే ఆ ఫీల్ మాటల్లో వర్ణించలేము. చూడండి స్వామి ఎంత బాగున్నారో. మనసులో భావన ఉండాలి స్వామిని దర్శనం చేసుకోవాలంటే. స్వామి వెనకాలే సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, పార్వతీమాత. స్వామివారి గర్భాలయ గోపురం చూడండి, లోపల నుంచి చక్కగా అందమైన డిజైన్లతో ఎంత అందంగా తీర్చిదిద్దారో. ఇదిగోండి రెండవ నంది ఈయనే. రండి ఆలయం వెనక వైపుకు వెళ్ళి చూద్దాము. ఆలయం వెనక వైపు నుంచి మనం గోమతి చుట్టూ ఉన్న చెట్లు మొక్కలన్నీ చూడొచ్చు. ఇదిగోండి ఈ కిటికీలోంచి కూడా స్వామివారి దర్శనం చేసేసుకున్నాం కదా చక్కగా. ఇది కంటికి కనబడేదంతా కూడా గోమతి నది తీరమే. ఈ పక్కన నైమిశారణ్యం అన్నదానికి కూడా ఎంత చక్కగా చెట్లు మొక్కలు పూర్తిగా అరణ్యాన్ని తలపిస్తూనే ఉంటుంది. మీకు ఇందాక గోడ కనిపించింది చూసారు, అదే గోమతి నది యొక్క గోడ. వరద యువతలకు రాకుండా గట్టు కట్టారన్నమాట. గోమతి నదికి ఒక్కొక్కసారి తీవ్రమైన వరద వస్తూ ఉంటుంది. చూడండి ఆలయ శిఖరం ఎంత బాగుందో. ఇదిగోండి ఆలయాన్ని మరమ్మతులు చేశారు. ఆ ప్రాచీనత మనకి కనబడాలని అక్కడ గ్లాస్తో ఆ ఇటుకలు అలా వదిలేశారనమాట. చూసారా వటవృక్షం. నైమిశారణ్యంలో ప్రతి చిన్న రాయి కూడా శివలింగమేనండి. ఆలయం వెనకాల నుంచి దర్శనం చేసుకోండి. ఇది కూడా చాలా అందంగా ఉంది ఆలయం.